Hello, welcome back to my channel. ఇవాళ నేను ఉప్పు శనగలు ఇంట్లోనే ఫాస్ట్‌గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ మనము హీట్ చేసుకోవాలి ఒక బౌల్. దాంట్లో సాల్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకొని దాన్ని కూడా బాగా ఓవర్ హీట్ చేసుకోవాలి. ఈలోపు మనం ఏంటంటే పచ్చి శనగపప్పులు ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఆయిల్‌తో కోట్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్‌ని ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎలా హీట్ అయింది అనేది. సాల్ట్ టచ్ చేసినప్పుడు చాలా హీట్ అయి ఉండాలి మనకి. అప్పుడే మనకి బాగా ఉప్పు శనగలు అనేది చాలా బాగా ఓపెన్ అయ్యి మనకి మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క స్పూన్ తీసుకొని మనం ఇలా స్ప్రెడ్ చేసుకున్నట్టు ఆ సాల్ట్‌లో ఇవి యా- యాడ్ చేసేసామంటే ఒక టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ మనం కదిలించకుండా పక్కన పెట్టి తర్వాత మళ్ళీ ఒక గరిటె తీసుకొని కొంచెం కదుపుతూ ఉన్నామంటే పాప్కార్న్ ఎలా అయితే ఓపెన్ అవ్వడం స్టార్ట్ అవుతుందో అలాగే ఇవి కూడా ఓపెన్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. సో ఈ ఉప్పు శనగలు అనేటివి ఒక్కొక్కటిగా మొత్తం మనకి ఓపెన్ అయిపోతుంది. సో ఇది త- తీసేసుకున్న తర్వాత ఇంకొక స్పూన్ని స్ప్రెడ్ చేసుకున్నట్టు వేసుకుంటే సరిపోతుంది. హెవీగా వేసుకున్న మనకు అవి సరిగా లోపల అనేవి బాగా క్రిస్పీగా ఫామ్ అవ్వవు అనమాట. సో ఈచ్ వన్ మనము ప్రతిసారి ఏంటంటే only one one spoon add చేసుకుంటూ దాన్ని సపరేట్ చేసుకోవాలి సాల్ట్లో నుంచి. ఫైనల్గా మనం ఈ సాల్ట్ ఎక్స్ట్రా సాల్ట్ అనేది వస్తుంది. సో దాన్ని మనం రిమూవ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇట్లాగా తీసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే అందులో కొంచెం కారం వేసుకొని ఇవి బాగా షేక్ చేసుకొని తిన్నామంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. Please like, share and subscribe my channel. Thanks for watching this video.